అందరినీ కూడా ఈ రకంగా మోసం చేస్తున్నారు అన్నారు. మరేం మరి ఇక్కడ నేను ఒక స్థానిక ఎమ్మెల్యేగా నేను అడుగుతున్నాను, మీరు అసలు ఎవరు ఇక్కడికి రావట్లేదు. గత వారం గత శనివారం వచ్చాను ఇక్కడికి. అంటే ఏంటి అసలు ఏం జరుగుతుందో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం ఇక్కడ ప్రజలందరూ. ఇక్కడ ఎమ్మెల్యేగా నేను, మా అందరికీ అసలు ఏం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితి. గత శనివారం వచ్చాను ఇక్కడికి, మీరు ఆ రోజు రాలేదు, ఫోన్లోనే సమాధానం చెప్పారు.
పాడేరులో వంద అడుగుల వరకు ఉన్నటువంటి రోడ్డు పక్కన ఆక్రమణలు తొలగించి ట్రాఫిక్ కష్టాలు తీర్చాలి, తీర్చాలి. ఏఎస్ఆర్ జిల్లా పాడేరు హెడ్ క్వార్టర్ లో ఉన్నటువంటి రోడ్డు పక్కన వంద అడుగుల వరకు ఉన్నటువంటి ఆక్రమణలు తొలగించాలి, తొలగించాలి. అభివృద్ధి అడ్డుకున్నటువంటి నాయకుల యొక్క తీరు మారాలి, మారాలి. రోడ్డు పక్కన ఆక్రమణలు తొలగించేటువంటి కార్యక్రమాన్ని అడ్డుకుని స్వార్థ నాయకులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క తీరు మారాలి, మారాలి. ఎవరైతే పాడేరు రోడ్డు అభివృద్ధి అడ్డుకుంటారో ఆ నాయకుల యొక్క తీరు మారాలి, మారాలి.
మీడియా మిత్రులకి నమస్కారం. గత రెండు వారాల క్రితం గౌరవ అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ గారు జిల్లా వ్యాప్తంగా ఉన్న ఏ రోడ్డు ఉందో రోడ్డు వెడల్పు దిశగా మనకు హైకోర్టు ఉత్తర్వులు వచ్చాయి. ఖచ్చితంగా ఏదైతే రోడ్డు ఉందో వంద అడుగులు విస్తా వంద ఖచ్చితంగా వెడల్పు చేస్తామని చెప్పేసి అని ఇక్కడ మన పాడేరు పాత బస్ స్టాండ్లో ఈరోజు మొదటి వారం అంటే శనివారం రోజున ఇక్కడ కొన్ని షాపులు అయితే కూల్చడం జరిగింది. అయితే తర్వాత ఈ గడుస్తున్నటువంటి ఈ పరిస్థితుల్లో గత రెండు వారాలు అంటే ఈ వారం గత శనివారం కూడా అంటే రెండు శనివారాలు అంటే గత వారం బక్రీద్ అని చెప్పేసి అని ఆ వారం ఆపేసినప్పటికీ సోమవారం రోజు ఖచ్చితంగా మిగతా పన్నెండు మందికి మేము నోటీసులు ఇచ్చాం. ఖచ్చితంగా రోడ్డు వెడల్పు అయితే వంద అడుగులు ఖచ్చితంగా మేము చేస్తామని చెప్పినటువంటి కలెక్టర్ గారు ఇక్కడ కేవలం రాజకీయ రాజకీయ ఒత్తిళ్లకు మేము తగ్గాల్సి వచ్చిందని చెప్పి చెప్పడం నిజంగా చాలా దారుణమైనటువంటి విషయం. కాబట్టి కలెక్టర్ గారికి నేను ఒకటే తెలియజేస్తున్నాను, ఇక్కడ రాజకీయ ఒత్తిళ్ళు అంటే ఎవరు ఒత్తిళ్ళు చేశారో మీరు తెలియజేయాలి. స్థానిక నేను ఎమ్మెల్యేగా నేను ఏం చెప్పి ఆ రోజు ఖచ్చితంగా రోడ్డు వెడల్పు చేయాలి. నిజంగా ఎవరంటే కనీసం ఒక ఐదు అడుగులు తగ్గించండి అంతే. అను ఈ రకంగా ముప్పై అడుగులు లేకపోతే ఇరవై ఐదు అడుగులు చేయడం అనేది మంచిది కాదని చెప్పేసి ఆ రోజు నేనైతే చెప్పడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారికి నేను నేను మళ్ళీ ఒకటే తెలియజేస్తున్నాను, మీ మీ ద్వారానే మీరు తెలియజేసిన ప్రకారమే ఎక్కడైతే ఆర్ఎన్బి స్థలాలు ఆక్రమిత ఆక్రమించినటువంటి స్థలాలు ఉన్నాయో, లేదంటే ప్రభుత్వ స్థలాలు ఎక్కడైతే ఆక్రమించబడి ఉన్నాయో ఆ స్థలాలన్నింటిలో కూడా మేము ఖచ్చితంగా చేస్తాం. ఆక్రమితమైన ఆక్రమిత భూములన్నీ కూడా మేము స్వాధీనం చేసుకున్నాం అని చెప్పినటువంటి గౌరవ కలెక్టర్ గారు, మీరు ఆ దిశగా ప్రయాణం చేయాల్సిందిగా నేనైతే మిమ్మల్ని ఖచ్చితంగా కోరుతున్నాను. ఇంకో విషయం, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలందరూ కూడా పాడేరు పట్టణం గత పదిహేను సంవత్సరాల నుంచి రోడ్డు వెడల్పు కావాలని చెప్పేసి అని కోరుకుంటున్నప్పటికీ ఈ పదిహేను సంవత్సరాలు గడిచినప్పటికీ మా కల అయితే కలగానే మిగిలిపోతుంది. కాబట్టి ఈసారైనా సరే ఏదైతే హైకోర్టు ఉత్తర్వుల మేరకు ఖచ్చితంగా ఉన్నటువంటి ఉందో ఖచ్చితంగా వెడల్పు చేసినట్లయితే ఇక్కడ పార్కింగ్ కానీ అలాగే యాక్సిడెంట్లు జరగకుండా ఉండడానికి అందరు కూడా ఉపయోగపడుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా గౌరవ కలెక్టర్ గారికి ఇప్పుడే క్రితం స్థానికంగా ఉన్నటువంటి తహసీల్దార్ గారికి ఫోన్ చేస్తే మాకేం తెలియదు, మేము గత వారం శనివారం అంటున్నారు. అంటే ఆయనకి ఇంకో మాట కూడా అడిగాం, గత వారం శనివారం అయినప్పుడు మీరు ఒక ప్రణాళిక ప్రకారం శనివారం ఆ తర్వాత సెకండ్ సాటర్డే మీరు లెక్కకొని మరే ఈ శనివారం రోజు కుట్టాలని చెప్పేసి అని మీరు నిర్ణయించుకున్నారని అడుగుతున్నాను. ఈరోజు మీకు ఒకటే అడుగుతున్నాను, అధికారులందరికీ నేను ఒకటే తెలియజేస్తున్నాను. మీరు అయితే మీరు అనుకున్నారు రెవెన్యూ సిబ్బంది కానీ కలెక్టర్ కానీ మీరు అందరూ కూడా ఇక్కడ స్థానికంగా ఏదైతే వంద అడుగుల మేర మేము రోడ్డు వెడల్పు చేయాలని మీరు నిర్ణయించుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో, హైకోర్టు ఉత్తర్వులు ఏదైతే ఉందో ఖచ్చితంగా వాటిని అమలుపరచండి. అమలు పరిచినట్లయితే ఇక్కడ పాడేరు పట్టణం అభివృద్ధి చెందుతుందని చెప్పేసి అని నేను తెలియజేస్తున్నాను. Thank you.